హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, senior సిటిజన్లందరికీ గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజుల్లో చాలా మంది రిటైర్మెంట్ తర్వాత ఎలాంటి ఆర్థిక సమస్యలు ఎదుర్కోకుండా సాధారణ ఆదాయాన్ని పొందాలనే ఆలోచనలతో పెట్టుబడి పెడుతున్నారు. ఈ విషయంలో post office senior citizen saving schemes అయితే కనుక ప్రారంభించింది. SCSS ఇది సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేకంగా పొదుపు పథకం అంటున్నారు. ఇది పెట్టుబడిపై 8% కంటే ఎక్కువ వార్షిక వడ్డీని అయితే అందిస్తుంది. ఉన్నతమైన భద్రత, అధిక రాబడి మరియు పన్ను ఆదా ప్రయోజనాలు. Post office senior citizen savings Yojana అనేది సీనియర్ సిటిజన్లు దృష్టిలో ఉంచుకుని ప్రత్యేకంగా రూపొందించబడిన పథకం. ఇది అధిక భద్రత, అధిక రాబడి మరియు పన్ను ఆదా ప్రయోజనాలతో కూడిన సాధారణ ఆదాయ అవకాశాలను అయితే అందిస్తుంది. భారతదేశంలో నివసిస్తున్న సీనియర్ సిటిజన్లు వ్యక్తిగతంగా లేదా కొంతమంది కలిసి ఉమ్మడిగా అన్న ఈ పథకంలో ఒకేసారి పెట్టుబడి పెట్టవచ్చు మరియు పన్ను ప్రయోజనాలతో అధిక రాబడిని పొందవచ్చు. ఈ పథకం యొక్క మెచ్యూరిటీ వ్యవధి 5 సంవత్సరాలు మరియు ఇది సంవత్సరానికి 8.2% చొప్పున వడ్డీని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ప్రస్తుతం senior citizens saving scheme సమాచారం చూస్తే మెచ్యూరిటీ 5 సంవత్సరాలు, వడ్డీ రేటు సంవత్సరానికి 8.2% అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అలాగే ఇందులో కనీస పెట్టుబడి 1000 రూపాయలు, గరిష్ట పెట్టుబడి 30 లక్షలు. ఇక పన్ను ప్రయోజనం సెక్షన్ 80C కింద అయితే కనుక అందుబాటులో ఉంటుంది. ఇక అలాగే ప్రీమెచ్యూర్ క్లోజర్ ఫెసిలిటీ కూడా ఉంది. అంటే 5 సంవత్సరాలు అవ్వకపోయినా కూడా ముందుగానే మీరైతే అత్యవసర పరిస్థితుల్లో డబ్బులు అయితే కనుక ఆ అకౌంట్ క్లోజ్ చేసి కూడా డబ్బులు తీసుకోవచ్చు. అలాగే నామినీ పెట్టుకునే సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. అలాగే ఒక మనిషి ఎన్ని ఖాతాలు తెరవచ్చు అంటే కనుక జ్యేష్ఠ సిటిజన్ సేవింగ్ స్కీమ్ యోజనలో మీరు సొంతంగా ఒకే ఖాతాను తెరవచ్చు. అలాగే మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి ఉమ్మడి ఖాతాను కూడా తెరవచ్చు. ఇది కాకుండా మీరు భార్యాభర్తలు ఇద్దరు అర్హులైనట్లయితే మీరు ఒకే ఖాతాలో గరిష్టంగా 30 లక్షలు లేదా జాయింట్ ఖాతాలో గరిష్టంగా ప్రత్యేక ఖాతాలు 5 అయితే కనుక ప్రారంభించవచ్చు. 5 సంవత్సరాల మెచ్యూరిటీ తర్వాత మీరు మరో ఖాతాను, ఈ ఖాతాను మరో 3 సంవత్సరాలు అయితే పొడిగించుకోవచ్చు. అంటే 5 సంవత్సరాలు ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. మళ్ళీ ఇంకేమన్నా మళ్ళీ పొడిగించుకోవచ్చు అంటే మరొక 3 సంవత్సరాల దాకా ఈ అకౌంట్ని అయితే పొడిగించుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక అసలు మనం ఇందులో ఎంత డిపాజిట్ చేస్తే ఎంత వస్తుంది అని చూసినట్లయితే ఒక ఖాతాలో మ్యాక్సిమం అయితే కనుక 30 లక్షల వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. వడ్డీ రేటు వచ్చి సంవత్సరానికి 8.2%, మెచ్యూరిటీ వ్యవధి 5 సంవత్సరాలు. అంటే సంవత్సరానికి వడ్డీ వచ్చి మీరు కనుక 30 లక్షల అకౌంట్లో డిపాజిట్ చేసినట్లయితే కనుక సంవత్సరానికి వడ్డీ వచ్చి 2,40,600 రూపాయలు వడ్డీ అయితే వస్తుంది. ఇక 3 నెలలకి ఒకసారి వడ్డీ తీసుకున్నట్లయితే 60,150 రూపాయలు అయితే వస్తుంది. ఒకవేళ నెలవారీ వడ్డీ తీసుకున్నట్లయితే మీకు 20,050 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మొత్తం 5 సంవత్సరాల్లో వడ్డీ కలుపుకున్నట్లయితే 12,03,000 రూపాయలు అయితే వడ్డీ రావడం జరుగుతుంది. మొత్తం రాబడి అప్పుడు అసలు మీ వడ్డీ కలిపి చూసుకున్నట్లయితే 42,03,000 రూపాయలు అయితే అవుతుంది.
మీరు ప్రతి నెల వడ్డీ తీసుకుంటే ఓకే, లేదా 3 నెలలకైనా తీసుకోవచ్చు. లేదా మీరు వడ్డీ తీసుకోకుండా అందులోనే ఉంచేస్తే, ప్రస్తుతం డబ్బులు అవసరం లేదు అని అందులో కనుక ఉంచేసినట్లయితే మీరు నెలవారీ 20,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అందులోనే వదిలేస్తే కనుక మీకు 5 సంవత్సరాల్లో మొత్తం 12 లక్షల రూపాయలు వడ్డీ అయితే లభిస్తుంది. అదే 5 సంవత్సరాల తర్వాత మీ మొత్తం అంటే మీరు పెట్టుబడి పెట్టింది అందులో డిపాజిట్ చేసింది మీ వడ్డీ అన్నీ కలిపి మొత్తం 5 ఏళ్ళ తర్వాత ఇందులో అయితే కనుక అమౌంట్ రావడం జరుగుతుంది 42 లక్షల రూపాయలు.